Bigg Boss season nine present హౌస్లో హై టెన్షన్ మీద ఈ వీక్ వచ్చేసి దాదాపుగా డబల్ ఎలిమినేషన్ ఉంటుందని చెప్పి చాలామంది పండితులు అయితే చెప్పారు. బట్ కానీ అలా జరగలేదు. ఈసారి కేవలం ఒక ఎలిమినేషన్ జరుగుతుంది అనేది పక్కా ఫిక్స్ అయిపోయారు. అసలు ఎలిమినేట్ అయ్యింది ఎవరు, ఏ రీజన్తో అయ్యారు, వాళ్ళకి ఓట్లు ఎలా వచ్చాయి, ఎంత తక్కువ వచ్చాయి, దాని గురించి మనం ఈ వీడియోలో డిస్కస్ చేసుకుందాం. నైంటీ నైన్ పర్సెంట్ చెప్పాలంటే ఈ ఎలిమినేషన్ కేవలం తనుజ గారిని టార్గెట్ చేయడం వల్లే దివ్య గారిని ఎలిమినేట్ చేయడం జరిగింది అన్నట్టుగా అనిపించేసింది. ఎందుకంటే రీసెంట్గా కొన్ని గొడవలు చూసుకుంటే తనుజ గారిని డామినేట్ చేసి మాట్లాడిన దివ్య. సో ప్రజెంట్ దానికి సంబంధించి మనం కన్ఫామ్గా చెప్పాలంటే ఓటింగ్ ఆర్డర్లో తనుజ, కళ్యాణ్ పడాల ఇలాంటి వాళ్ళతో తట్టుకొని నిలబడే శక్తి దివ్యకు లేదు అనేది క్లారిటీ వచ్చేసింది. అందులో రీసెంట్గా రీతుతో జరిగిన కొన్ని గొడవలు చూసుకున్నా కూడా ఓవర్ కాన్ఫిడెన్స్తో తను మాట్లాడుతుంది. అదే ఎవిక్షన్స్తో అదే ఒక ఒక వారం కెప్టెన్ వల్ల సేవ్ అయింది, ఇంకో వారం ఆడియన్స్తో సపోర్ట్ చేయడం వల్ల సేవ్ అయింది అని చెప్పి అలా చెప్పి మాట్లాడుకుంటూ వచ్చి చేసింది కదా. సో కొన్ని కొన్ని పాయింట్స్ అయితే నాకు అట్లా అనిపించేసాయి. మొత్తానికి అయితే దివ్య ఎలిమినేట్ కావాలంటే మీ అభిప్రాయం కామెంట్ చేయండి.